గ్రామ సభలు ఇక ప్రజా సదస్సులు. రేపు కలెక్టర్తో ముఖ్యమంత్రి కాన్ఫరెన్స్లో వీటిపైన ప్రధాన చర్చ. ప్రజా సమస్యలకు గ్రామ స్థాయిలోనే సత్వర పరిష్కారం. హైదరాబాద్కు వచ్చే వారి సంఖ్య తగ్గుతుందన్న యోచన. ప్రభుత్వ ప్రాధాన్యాలు కార్యాచరణ పైన కలెక్టర్లకు దిశానిర్దేశం చేయనున్న రేవంత్ రెడ్డి. ఇక చూడండి, ఇప్పుడు ప్రజా భవన్కి రమ్మని అందరినీ ఇక్కడే ప్రజాభవను ప్రజావాణి పెడుతున్నా అని చెప్పిండు. దర్బార్ పోయి ప్రజావాణి అయింది. ఇప్పుడు అది ప్రజావాణి కూడా ఏం చేస్తారంటే మెల్లమెల్లగా దీన్ని తగ్గించేద్దాం, మొత్తం ఊరల కలెక్టర్లనే తీసుకోమని చెప్పుదాం. అంటే ముక్కెక్కడుందిరా అంటే మళ్ళీ తిప్పి తిప్పి చూపించినట్టు గతంలో కలెక్టర్లే ప్రతి సోమవారం నాడు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఎవరు ఏ దరఖాస్తు తీసుకొని పోయినా ఇదే ప్రజావాణి కింద ప్రతి జిల్లా కలెక్టరేట్లో ఈ ఈ కార్యక్రమం ఉంటుండే. దాన్ని పక్కన పెట్టి ఈయన ప్రజా దర్బార్ అని ఒక ఈ పేపర్ల కోసం దీనికోసం ఒక భజన చేసుకొని తర్వాత ఏం చేసిండు, మళ్ళా ఇప్పుడు కలెక్టర్లకే మళ్ళా బాధ్యతలు అప్పచెప్దాం, కలెక్టర్లనే మళ్ళీ తీసుకోమని చెప్దాం, హైదరాబాద్కి వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గించేద్దాము అని చెప్పేసి ఒక డ్రామా. అంటే మళ్ళీ అదే పాతదన్నమాట. సో కాబట్టి మీరు చూస్తూ ఉండండి, ఇట్లానే ఇట్లాంటివి రాస్తూ ఉంటారు రోజు వీళ్ళు.